మిత్రులారా, సమస్య ఏదైనా కానివ్వండి, ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇది అందరి సమస్య అయితేమో అని ముందుగా అనుకోవాలి తప్ప, ఇక ఈ సమస్య వచ్చినప్పుడు ఏదో ముస్లింలకు వచ్చిందిలే, ఇక జీవితంలో నాకు ఎప్పుడు రాదు అని ఆనందపడి ఏదైతే ఆ రోజు ఆనందపడి ఉన్నారో ఇవాళ వాళ్ళే వాళ్ళకి వాళ్ళే ఏడుస్తున్నారు అన్నమాట. అంటే వాళ్ళ కిందకే ఎవరు సామెత ఉంది కదా, ఎవరి కింద నీళ్ళు వస్తే తడి వాళ్ళకి తెలుస్తుంది అని. అది తన దాకా వస్తే కానీ అర్థం కాల ఆ సంగతి. ఒకసారి ఈ వ్యక్తి, ఇతని పేరు, ఇతను యూపీలోని మీరట్ ప్రాంతానికి చెందిన బీజేపీ నాయకుడి పేరు వినీత్ అగర్వాల్ శారద. ఈయన రెండు వేల పంతొమ్మిదిలో ప్రధానమంత్రి మోడీ గారు ప్రధానమంత్రి కావాలి అని ఒక సభలో మాట్లాడుతూ నరేంద్ర మోడీ అయితే నమో అంటాం కదా, ఇలా నమో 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 అని దాదాపు ముప్పై సెకండ్ల పాటు అసలు అంటే ఊపిరాడకుండా ఏకబిరున ఎలా ఆనందంగా అసలు అన్నాడో చూడండి. ఒకసారి ఇలా ఎంత గుక్కబెట్టి అవార్డు వినండి. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎలా ఎక్కి వెక్కి ఏడుస్తున్నాడో ఒకసారి అది కూడా చూద్దాం. ఒకసారి వినండి.
और पहले वो क्या कर रहे थे उनका देखिए, ये तीस सेकंड का एक वीडियो देखिए जरा।
बोले तो नरेंद्र मोदी नमो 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 और अब
చూశారు కదా, అది రెండు వేల పంతొమ్మిదిలో ఒక సభలో నరేంద్ర మోడీ గారిని ఉద్దేశించి మోడీ గారు ప్రధానమంత్రి కావాలని చెప్పి అలా గుక్కబట్టి అన్నాడు. కానీ ఆయనే పాపం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు అంటే ఒక అక్టోబర్లోది, ఈ నెలలోది, నాలుగు రోజుల క్రితంది, ఇప్పుడు ఎలా ఏడుస్తున్నాడో, నేను రాజకీయాలు వదిలిపెడతాను అని చెప్పి ఎలా బాధపడిపోతున్నాడు ఒకసారి ఇది కూడా చూడండి. మళ్ళీ మాట్లాడదాం ఒక నిమిషం.
दिखाते वीडियो जरा देखिए।
परंतु मेरा अदालत से निवेदन है, ऐसा क्यों किया? इन हल्के वालों से मेरा क्यों इन बच्चों के से खिलवाड़ की? क्या जरूरत थी इन बच्चों के किस भविष्य से खिलवाड़ करने की? आज क्या होगा इन बच्चों का, इन दुकानदारों का? ये आज बेचारे सड़क पे आ गए। पैंतीस साल जिन्होंने दुकान खोली, मदद अपने लिए अपने बच्चों का भविष्य संवारने का काम किया, सड़क पे आ गए। हम चाह के मदद नहीं कर पा रहे।
तो हमारी हमारी जिंदगी क्या काहे की हमारी राजनीति करते हैं, काहे के लिए हम राजनीति करते हैं? हम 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 अपने अपने साथी के साथ नहीं खड़े हो सकते, अपने साथियों की मदद नहीं कर सकते। ऐसी राजनीति से मैं मैं सोचता हूं मुझे ऐसी राजनीति छोड़ देनी चाहिए।
విన్నారు కదా, తన దాకా వస్తే కానీ తత్వం బోధపడలా గురువుగారికి. ఏం జరిగిందంటే ఇప్పుడు వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు, మా భవిష్యత్తు ఏం కావాలా, మా పిల్లల భవిష్యత్తు ఏం కావాలి అని. కారణం ఏంటయ్యా అంటే మీరట్లో వీళ్ళకి వ్యాపార సముదాయం దుకాణాలు ఉన్నాయి. ఆ దుకాణాలు తెలుసు కదా, ఉత్తరప్రదేశ్లో అంటే ఉత్తరప్రదేశ్ అంటే మరి బుల్డోజర్ బాబా గారు ఉన్నారు కదా, ఆ బుల్డోజర్ బాబా గారి గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళ వ్యాపార సముదాయాల దుకాణాలన్నీ బుల్డోజర్ పెట్టి తోసేసి పడేశారు అనమాట. ఒకప్పుడు ముస్లింల దుకాణాలు పడేసిన, ముస్లింల ఇళ్ళు కూలదోసిన బుల్డోజర్ బాబా అని చెప్పి బ్రహ్మాండంగా కేరింతలు కడతారు వీళ్ళు. ఇప్పుడు వీళ్ళ దుకాణాలకి దిక్కులేదు, వీళ్ళ దుకాణాలు పడేశారు. అందుకని తత్వం బోధపడి గురుగారు ఏడుస్తున్నాడు, పిల్లల భవిష్యత్తు ఎట్లా అని. మరి వాళ్ళ పిల్లల భవిష్యత్తు నీ దాకా వస్తే కానీ తడి తెలియలే నీకు, నీ కిందకు వస్తే నీళ్లు తడి తెలుసుద్ది. ఇప్పుడు ఇలాంటి రాజకీయాల్లో నేను ఉండను, మానేస్తానని చెప్పి గురుగారు ఎలా ఎక్కి ఎక్కి ఏడుస్తున్నాడు చూశారుగా. ఎప్పటికైనా అంటే మనదైతే మనదంతా అవతల వాళ్ళు కూడా అంతే అనుకోవాలి. అంతేగాని ముస్లింలు అయితే ఒక రకమును, నేనైతే ఒక రకమా? తిక్క కుదిరిలా ఇప్పుడు బాగా.